విరాట్ వాళ్ళ ఇంట్లో అయితే విఘ్నేశ్వరుడి పూజ జరుగుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న పంతులు గారు అయితే చంద్రకళ విరాట్ వాళ్ళిద్దరిని చూసి రండమ్మ ఇక్కడ దంపతులుగా కూర్చోండి అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న చంద్రకళ విరాట్ వాళ్ళిద్దరూ కూడా శ్యామల వైపు చూస్తూ ఉంటారు. దాంతో శ్యామల ఇలా అంటూ ఉంటుంది, పంతులు గారు ఈ పూజలో కూర్చోన్న దంపతులు వీళ్ళిద్దరూ కాదు, అదిగోండి అక్కడ ఉన్నారు వాళ్ళిద్దరూ క్రాంతి అలాగే శాలిని, రండిరా మీరు కూర్చోండి అని చెప్పి శ్యామల అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న పంతులు గారు అయితే అదేంటమ్మా ఇంటి పెద్ద కోడలు పెద్ద కొడుకు ఉండగా ఈ చిన్న కోడలు చిన్న కొడుకుని కూర్చోబెడుతున్నారేంటి, అలా తప్పు కదా అని చెప్పి అంటారు. అయినా సరే శ్యామల లేదు అదే కరెక్టు, రండి రే క్రాంతి నువ్వు నీ భార్యను తీసుకొని వచ్చి ఇక్కడ కూర్చో పూజలో అని చెప్పి శ్యామల అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న శాలిని చాలా సంతోషిస్తుంది. ఇంతలో అక్కడ ఉన్న విరాట్ చంద్రకళ వాళ్ళిద్దరూ కూడా ఏం చెయ్యలేక మౌనంగా ఉండిపోతారు. ఇక పంతులు గారు అయితే పెద్ద కొడుకుతో ఈ పూజ చేయిస్తే చాలా మంచిదమ్మా అని చెప్పి పంతులు గారు అంటారు. అయినా సరే శ్యామల పంతులు గారి మాట పట్టించుకోకుండా తనైతే క్రాంతి శాలిని వాళ్ళిద్దరిని వచ్చి కూర్చోమంటుంది. అలా అయితే అనగానే క్రాంతి అది కాదత్తా ఒక్కసారి చెప్పేది విను అని చెప్పి అంటాడు. అయినా సరే అక్కడ ఉన్న శ్యామల నువ్వు మర్యాదగా నీ భార్యను తీసుకుని వచ్చి ఇక్కడ కూర్చుంటావా లేదా అని చెప్పి శ్యామల బెదిరిస్తుంది. దాంతో అక్కడ ఉన్న క్రాంతి అయితే సరే అత్త అని చెప్పి శాలినిని తీసుకుని వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న జగదీశ్వరి అయితే పంతులు గారు ఒక్క నిమిషం కాదు శ్యామల, ఈ పూజలో చంద్రకళ విరాట్ కూర్చుంటేనే బాగుంటుంది అని పంతులు గారు చెప్పారు కదా, ఈ పూజని చంద్రకళ విరాట్ వీళ్ళిద్దరి చేతుల మీదుగానే జరిపిద్దామని చెప్పి అక్కడ ఉన్న జగదీశ్వరి శ్యామలతో అంటుంది. ఆ మాట వినగానే శ్యామల ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక విరాట్ అలాగే చంద్రకళ వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. Thanks అమ్మా అని చెప్పి విరాట్ అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక జగదీశ్వరి అయితే వాళ్ళిద్దరే ఈ పూజలో కూర్చుంటారు, వాళ్ళిద్దరితోనే పూజ జరిపించండి పంతులు గారు అని చెప్పి అంటుంది. ఆ మాట విని చంద్రకళ విరాట్ వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తారు.